అందరికీ నమస్కారం అండి. ఇంటి రుచులు ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు తక్కువ టైంలో అయిపోయే సూపర్ టేస్టీ పికిల్, అదే instant tomato pickle. ఎండలో ఎండబెట్టాల్సిన పని లేకుండా ఎప్పుడు కావాలన్నా సరే ఇన్స్టెంట్గా టమాటాలతో మనం నిలవ పచ్చడి ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, చపాతీలోకి దేనిలో తిన్నా కూడా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి.
ముందుగా టమాటాలని వాటర్లో వేసి శుభ్రంగా కడగండి. అలా కడిగి పెట్టుకున్న టమాటాలను ఒక క్లాత్ మీద వేసి తడి లేకుండా తుడుచుకోండి. ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టండి. ఏమన్నా చిన్న చితక తడి ఉన్నా కూడా పోతుంది. తడి ఉండటం వల్ల పచ్చడి త్వరగా బూజు పట్టి పాడైపోతుందండి. అస్సలు తడి లేకుండా ఆరిపోయిన తర్వాత వీటిని ముక్కలుగా కోసుకోండి. ఇక్కడ నేను పచ్చడి పట్టడం కోసం కేజీన్నర టమాటాలు తీసుకున్నానండి. కేజీన్నర టమాటాలకి కొలతలు చెప్తాను. మీరు పట్టుకునే పచ్చడి ఆ టమాటాలను బట్టి కొలతలు పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దానిలో మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. మనం ఏ వంట చేసినా పసుపు కంపల్సరీ వేసుకోవాలండి. పసుపు లేని వంట మగవాళ్ళకి పెట్టకూడదు అని కూడా అంటారు. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. ఇక్కడ నేను ఈ చిన్న గ్లాస్ చూపిస్తున్నాను చూడండి. ఈ గ్లాస్లోకి ముప్పావు గ్లాసు కళ్ళుప్పు వేసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ఇందులో వేసి ఇవన్నీ కూడా దగ్గర పడేదాకా హై ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకోండి. ఇక దీనికి మూత పెట్టవసరం లేదండి, ఎందుకంటే మూతకు కూడా వాటర్ పడుతుంది కదా, అలా మూత ఉంచడం వల్ల ఆ వాటర్ మొత్తం కూడా ఇందులో పడుతూ ఉంటుంది. ఇక మూత తీసేసి దీన్ని దగ్గరికి మగ్గించుకోండి. ఇలా బాగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత, అంటే చూడండి చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి కదా లాస్ట్లో, వాటర్ అంతా కూడా పూర్తిగా ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి ఒక్క నిమిషం వేపండి. మంచి వాసన వస్తుందండి, మనకు తెలుస్తుంది. ఒక్క నిమిషం వేపి దించి పక్కన పెట్టి చల్లారిపోయిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి.
ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి ఉంది కదా, దాన్ని అలా వేసుకోండి. అలాగే ఏ గ్లాస్తో నేను ముప్పావు గ్లాసు ఉప్పు వేసుకోమని చెప్పానో కళ్ళుప్పు, అదే గ్లాస్కి నిండుగా కారం తీసుకుని వేసుకోండి. పచ్చళ్ళ కారం సపరేట్ ఉంటుందండి. పచ్చళ్ళ కారాన్ని వేసుకొని ఇలా కలుపుకొని పప్పు గుత్తుతో కానీ ఒక బండతో కానీ మొత్తం అంతా కూడా చక్కగా మెదుపుకోండి. ఇలా మెదుపుకోవటం వల్ల చింతపండు అలాగే టమాటాలు మెత్తగా నలిగి బాగుంటుందండి పచ్చడి. మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తారు చాలామంది, కానీ అలా చేసుకోవటం వల్ల మరీ పేస్ట్లా అయిపోతుంది. మీరు ఇలా మెదుపుకోవటం వల్ల చక్కగా కచ్చా పచ్చాగా అన్నంలో వేసి కలుపుకున్నప్పుడు కూడా మీకు బాగుంటుంది. ఇలా మెదుపుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా గరిటతో కలుపుకొని దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఇలాంటి గరిటెతోటి ఒక మూడు గరిటెల వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. నేను పట్టే ఈ కొలత పచ్చడికి ఈ నూనె సరిపోతుందండి. చాలామంది నూనె చాలా ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత గుప్పెడు పొట్టు వలిసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, గుప్పెడు కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసి ఈ తాలింపుని ఒక నిమిషం అలాగా వేపండి. చాలామంది ఇంగువ కూడా వేసుకుంటారండి, నేను వేయటం లేదు. మీకు కావాలనుకుంటే కనుక తాలింపులో చిటికెడు ఇంగువని వేసుకోండి. అలా ఏగిన తాలింపుని ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. అంతే అండి, instant tomato pickle ready. రైస్లో వేసుకుని కలుపుకోండి వేడి వేడి అన్నంలో, చాలా కమ్మగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you అండి.